దేవుని సన్నిధిలో దేవ ఈరోజు ఏం మాట్లాడబోతున్నావు? మాట్లాడే దేవుడు ఆయన ఉండగా మనం ఏం చేయాలి? వినడానికి వేగిరపడాలి. వినడానికి ఏం చేయాలంట? అందుకే దేవుని వాక్యంలో చక్కటి మాట ఉంది, మాట్లాడడానికి నిదానించాలి, వినుటకు వేగిరపడాలి. హల్లెలూయా. చాలామంది స్త్రీలు మాట్లాడడానికి వేగిరపడుతుంటారు, వినడానికి తక్కువ. వినడం అంటే ఇష్టం ఉండదు, మాట్లాడడమే ఎక్కువ ఇష్టం పడుతూ ఉంటారు. కానీ మనం నేర్చుకోవాల్సిన ఒక ప్రాముఖ్యమైన మాట ఏంటో తెలుసా? స్త్రీలుగా మనం తక్కువ మాట్లాడాలి, ఎక్కువగా వినాలి. హల్లెలూయా. వినుట వల్ల ఏమొస్తుంది తెలుసా? విశ్వాసం. ముఖ్యంగా దేని గురించి మనం వినాలో తెలుసా? దేవుని గురించిన మాటలు, ప్రభుని గురించిన మాటలు మనం వింటూ ఉంటే నిజంగా మన విశ్వాసంలో నానాటికి విశ్వాసంలో నుండి ప్రతి విశ్వాసంలో నుంచి అధిక విశ్వాసంలో ప్రభు నన్ను నడిపిస్తాడు. హల్లెలూయా. ఈరోజు నిజంగా అలాంటి గొప్ప కృపను ప్రభు మనకు అనుగ్రహించాడు. హల్లెలూయా. అలా ఈరోజు కూడా దేవుని వాక్యంలోకి వెళ్దాం. ఈరోజు అంశం ఏంటో తెలుసా? భర్త ప్రాణాలు కాపాడుకున్న స్త్రీలు. భర్త, జాగ్రత్తగా అంశాన్ని మీరు రాసుకోండి దయచేసి. భర్త ప్రాణాలు కాపాడుకున్న స్త్రీలు వారు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నారు. హల్లెలూయా. ఏంటండి? భర్త ప్రాణాలు కాపాడుకున్న స్త్రీలు. నేను ముగ్గురినే ముగ్గురు చూపిస్తాను, ఎక్కువ మందిని కూడా చూపించను. ఎందుకంటే ఎక్కువ చెప్తే మనం ఏం చేయలేం, వాటిని హృదయంలో పెట్టుకోలేం. కాబట్టి ముగ్గురే ముగ్గురు స్త్రీలను చూపించడానికి ఇష్టపడుతున్నాను. ఇక్కడ జాగ్రత్తగా విందాం వాక్యాన్ని. వాక్యం వస్తున్నప్పుడు జాగ్రత్తగా ప్రార్థన, దేవా ఈ మాటలతో నన్ను బలపరచండి, ఈ మాటలు నా హృదయంలో లోతుగా లోకి వెళ్ళి తీసుకువెళ్ళాలయ్యా. ఆ మాటలు మామూలు మాటలు కాదు, జ్ఞానంతో కూడిన మాటలు, పరిశు పరిశుద్ధాత్మతో కూడిన మాటలు, పరిశుద్ధాత్మతో నింపబడి మాట్లాడబోతున్నావు. కాబట్టి ఆ మాటలు వ్యర్థంగా పోవడానికి వీలు లేదు. ఆ మాటలు ఆ హృదయంలో భద్రపరుచుకులాగా నాకు సాయం దయచేయండి అని మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో దేవుడు ఖచ్చితంగా అలాంటి కృపను మనకు అనుగ్రహిస్తాడు. మొట్టమొదటిగా చూడండి, చూడండి నిర్గమకాండం, Exodus chapter four verse twenty four నుంచి చదవండి. నిర్గమకాండము నాలుగో అధ్యాయము, మీకు అందరికి బాగా తెలిసిన మాటలే ఇవి. నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చూడండి దయచేసి.
అతడు పోవు మార్గమున శత్రువులు
అతడు పోవు మార్గమున, నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
అతడు పోవు మార్గమున సత్రములో యెహోవా అతనిని ఎదుర్కొని
అతడు పోవు మార్గమున సత్రములో యెహోవా అతన్ని ఎదుర్కొని అతన్ని చంప చూడగా సిప్పోరా వాడిగల రాయి తీసుకొని తన కుమారునికి సున్నతి చేసి అతని పాదముల యొద్ద అది పడివేసెను పడవేసి నిజముగా
అతన్ని చంప చూడగా సిప్పోరా వాడిగల రాయి తీసుకొని తన కుమారునికి సున్నతి చేసి అతని పాదముల యొద్ద అది పడివేసి నిజముగా నీవు నాకు రక్త సంబంధమైన
నీవు నాకు రక్త సంబంధమైన
పెనిమిటి వైతివనెను.
పెనిమిటి వైతివనెను.
అంతటా ఆయన అతనిని విడిచెను.
అంతటా ఆయన అతన్ని విడిచెను.
అప్పుడు ఆమె ఈ సున్నతిని బట్టి నీవు నాకు రక్త సంబంధమైన పెనిమిటి వైతివనెను.
అప్పుడు ఆమె ఈ సున్నతిని బట్టి నీవు నాకు రక్త సంబంధమైన పెనిమిటి వైతివి అనెను. హల్లెలూయా. ఈ మాట ధ్యానిస్తుంటే భర్త ప్రాణాలు కాపాడింది ఎవరు తెలుసా? సిప్పోరా. ఎవరేమే? మోషే యొక్క భార్య. హల్లెలూయా. మోషే భార్య పేంటే ఏంటి? సిప్పోరా. ఇక్కడ మనం చూస్తే చూడండి, అతడు పోవు మార్గమున, చూడండి ఇరవై ఒకటో వచనం దయచేద్దాం, ట్వంటీ వన్ వర్డ్స్.
అప్పుడు యెహోవా మోషేతో, నీవు ఐగుప్తునందు తిరిగి చేరిన తరువాత చేయుటకు నేను నీకిచ్చిన మహత్కార్యములన్నీయు ఫరో ఎదుట చేయవలెను చేయవలెను సుమి.
అప్పుడు యెహోవా మోషే ఇట్లా నేను నీవు ఐగుప్తునందు తిరిగి చేరిన తర్వాత చేయుటకు నేను నీకిచ్చిన మహత్కారములన్నీ ఫరో ఎదుట చేయవలెను. ఆ అయితే నేను అతని హృదయమును కఠిన పరచెదను, అతడు ఈ జనులను పోనీయడు.
అయితే నేను అతని హృదయమును కఠినపరచెదను, అతడు ఈ జనులను పోనీయడు. అప్పుడు నీవు ఫరోతో, ఇశ్రాయేలు నా కుమారుడు, నా జ్యేష్ఠపుత్రుడు, నన్ను సేవించున్నట్లు నా కుమారుని పోనిమ్మని నీవు ఆజ్ఞాపించుచున్నావు.
అప్పుడు నీవు ఫరోతో, ఇశ్రాయేలు నా కుమారుడు, నా జ్యేష్ఠ పుత్రుడు, నన్ను సేవించినట్లు నా కుమారుని పోనిమ్మని నీకు ఆజ్ఞాపించుచున్నాను.
వాణ్ణి పంపనొల్లని ఎడల, ఇదిగో నేను నీ కుమారుని నీ జ్యేష్ఠపుత్రుని చంపెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడని.
వాని పంపనొల్లని ఎడల ఇదిగో నేను నీ కుమారుని నీ జ్యేష్ఠ పుత్రుని చంపెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పుమనెను. అతడు పోవు మార్గములో సత్రంలో యెహోవా అతన్ని ఎదుర్కొని అతన్ని చంపచూడగా. ఈ మాటలన్నిటిని బాగా తెలుసు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. మోషేను దేవుడు నాయకుడు ఎంచుకున్నాడు. ఐగుప్తులో నుంచి ఏం చేశాడు? మోషేను నాయకుడిగా పెట్టుకొని ఆ ఇజ్రాయెల్ ప్రజలను బయటకు తీసుకురావడానికి ఎన్నో ప్రయత్నాలు. మోషేని ఎన్నుకున్నాడు ప్రభు. మోషే ఎలాంటి వాడు తెలుసా? నోటి మాంద్యం గలవాడు, నత్తివాడు. అలలు అలాంటి వ్యక్తిని మోషే ఎన్నుకున్నాడు, ఏర్పరచుకొని పంపించాడు. అయితే పంపించినప్పుడు అన్నీ కూడా బాగా చూడండి, ప్రభు ప్రతీది కూడా మోషేతో మాట్లాడుతున్నాడు. అలలు ఒక స్నేహితులాగా, ఒక ఫ్రెండ్ లాగా మోషేతో ప్రభు ఏం చేసి ట్రీట్ చేస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. అన్ని పరిస్థితుల్లో ఎక్కడ వెళ్ళాలన్నా దేవుడు మోషేతో మాట్లాడేవాడు, ఏం చేయాలన్నా మోషేతో మాట్లాడేవాడు. చూడు ఇరవై ఒకటవ చూస్తే, అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఐగుప్తునందు తిరిగి చేరిన తర్వాత చేయుటకు నేను నీకు ఇచ్చిన మహత్ కార్యములన్నీ ఫరో ఎదుట చేయవలెను సుమి, అయితే నేను అతని హృదయమును కఠినపరచెదను. జాగ్రత్త గమనించండి, ఈ మాట ప్రభు మాట్లాడుతున్నాడు మోషేతో. యెహోవా మోషేతో మాట్లాడుతున్నాడు, నీవు ఐగుప్తునందు తిరిగి చేరిన తర్వాత చేయుటకు నేను నీకు ఇచ్చిన మహత్కార్యములన్నీ ఫరో ఎదుట చేయవలెను. హల్లెలూయా. ఈ మాట చూడండి, జాగ్రత్తగా గమనించండి. నువ్వు ఫరో ఎదుట ఏం చేయాలి తెలుసా? మహత్కార్యములు చేయాలి, అందుకే నేను పంపిస్తున్నాను. అయితే ఒక మాట అన్నాడు, నేను అతని హృదయమును కఠినపరచెదను. ఎందుకు ఆ మాట అన్నాడు? నాకు ఆలోచన వచ్చింది, ప్రభువే పంపించాడు ఐగుప్తులో నుంచి ఆ ఇజ్రాయెల్ ప్రజలను బయటకు తీసుకురావడానికి ప్రభువే మోషేని ఏర్పరచుకొని ఎన్నుకొని పంపించాడే. కానీ ఎందుకు ప్రభు అతని హృదయాన్ని కఠినపరిచిన మాట ఎందుకు మాట్లాడాడు? హల్లెలూయా. చూడండి, ఎంత దేవుని యొక్క ఉద్దేశాలు వేరే, దేవుని యొక్క తలంపులు చాలా డిఫరెంట్, దేవుని యొక్క ప్రణాళికలు చాలా వ్యతిరేక, చాలా అంటే ఎంతో మనము వాటిని చూసుకోలేం, అంత తెలుసుకోలేం, అంత ప్రణాళికలు, గొప్ప ప్రణాళిక ప్రభులో ఉంది ప్రియదేని బిడ్డ. ఇక్కడ చదువుతుంటే నిజంగా అయితే నేను అతని హృదయమును కఠినపరచెదను, అతడు ఈ జనులను పోనీయడు. ఎవరిని పోనీయడు? ఇజ్రాయెల్ పోనీయడు. అతని హృదయాన్ని నేను కఠినపరుస్తాను. ప్రభు సృష్టికర్త, ప్రభు ఎవరు, దేవుడు ఎలాంటి వాడో తెలుసు, సృష్టినంతా కలగజేసిన వ్యక్తి. ఫరో హృదయాన్ని కఠ బాగు చేయలేడా? నెమ్మది చేయలేడా? లేకపోతే ఫరో ఫరో హృదయాన్ని, కఠినమైన హృదయాన్ని మాంస హృదయంగా చేయలేడా? చేయగలడు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, అతని హృదయాన్ని నేను కఠినపరచెదను. ఆయన హృదయంలో ఏం ఏముందో మనకి తెలియదు కానీ, ఎలాంటి ఉందో తెలియదు కానీ ప్రభువుడు మాట్లాడుతున్నాడు మోషే, అయితే నేను అతని హృదయంలో కఠినపరిచెదను, అతడు ఈ జనులను పోనీయడు. అప్పుడు నీవు ఫరోతో ఏమనాలి? ఇజ్రాయేలు నా కుమారుడు, నా జ్యేష్ఠ పుత్రుడు, నన్ను సేవించినట్లు నా కుమారుని పోనిమ్మని నీకు ఆజ్ఞాపించున్నాను, వాని పంపనొల్లనాడు, ఇదిగో నేను నీ కుమారుని జ్యేష్ఠ పుత్రుని చంపెదనని యెహోవా సెలవిచ్చున్నాడని అతనితో చెప్పుమని. ఇవన్నీ సంభాషణ జరుగుతుంది. ఎవరికి? మోషేకి దేవునికి సంభాషణ జరుగుతుంది. ఇప్పుడు ఎంత ఎంత చక్కగా వారు మాట్లాడుతున్నారంటే అంత చక్కగా మా ఒక ఫ్రెండ్ లాగా, మన ఫ్రెండ్తో ఎట్లా మాట్లాడతాం? మన హృదయంలో రహస్యాలన్నీ చెప్పేస్తాం. తల్లిదండ్రులతో చెప్పం కదా, అక్క చెల్లెలతో చెప్పం. కానీ మన స్నేహితులతో మన బాగా అంటే మన వయసుతో ఉన్న వారితో ఎక్కువ మాట్లాడుతుంటాం. మన మనసులో ఏదైనా బాగలేదనుకో, లేకపోతే ఏదైనా ఇబ్బంది ఉందనుకో, ఏమైనా ఏమైనా ఉంటే నా రహస్యాలన్నీ ఫ్రెండ్స్తో చెప్తూ ఉంటాం, షేర్ చేసుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ ప్రభువు మోషేని ఏం చేస్తున్నాడు తెలుసా? ఒక స్నేహితుడు అలాగా భావించాడు. అన్నీ కూడా చెప్తున్నాడు, నేను ఆ ఫరో హృదయాన్ని కఠినపరుస్తాను, ఆయన ఆ జనులను ఫరో పోనీయడు, ఇజ్రాయెల్ ప్రజలను ప్రభు పోనీయడు, ఆయనను వెళ్ళి ఇంకో అంటే చూడండి, అతని హృదయం నానాటికి ఏమవుతుంది? రోజు రోజు కఠినమవుతుంది. అయితే కింద వచనంలో మనం గమనిస్తే అప్పుడు నీ ఫరో చూడండి, అప్పుడు ఇరవై నాలుగు వచనం, అతడు నీవు చదవండి.
అతడు పోవు మార్గమున సత్రములో యెహోవా అతనిని ఎదుర్కొని అతన్ని చంప చూడగా
అతడు పోవు మార్గమున సత్రములో యెహోవా అతన్ని ఎదుర్కొని అతన్ని చంప చూడగా. ఏంటిది? హల్లెలూయా. ప్రభు ఏం చేస్తున్నాడంట? దేవుడు మోషేని చంప చూస్తున్నాడు. నాకు ఎంతో ఆశ్చర్యం వేసింది, భయం వేసింది. ఏంటి, మోషే దేవునికి స్నేహితుడిగా ఉన్నాడు, అన్ని వెళ్ళు, ఐగుప్తుకు వెళ్ళు, అన్ని చేస్తాను అన్ని చేస్తున్నాడే, ఎందుకు మోషేని చంప చూడ్డానికి ఉన్నాడు, చంపాలనుకున్నాడు? ఇక్కడ మనం చూస్తే అతడు పోవు మార్గమున సత్రంలో యెహోవా అతన్ని ఎదుర్కొని అతన్ని చంప చూడగా. హల్లెలూయా. నిజంగా మాటలు ధ్యానిస్తుంటే చూడండి, పర్సనల్ లైఫ్ను కూడా ప్రభు చూస్తాడు. ప్రియదేని బిడ్డ, నీ వ్యక్తిగత జీవితాన్ని కూడా ప్రభు చూస్తాడు. ఇక్కడ మోషేకు కుమారునికి ఏం చేయలేదు, సున్నతి చేయించలేదు, సున్నతి చేయలేదు. ఆ రోజుల్లో పాత నిబంధనలో వారి పిల్లలకు ఏం చేస్తే సున్నతి చేస్తారు, మీకు తెలుసు. అయితే ఆ సున్నతి కార్యక్రమం చేయలేదు. అది ఎప్పుడైతే చూడండి, ఎప్పుడైతే ప్రభు ఆ మాటలు చెప్పలేదు, కానీ ఆ సత్రంలో ఎక్కడైతే చూడండి మోషే మో భార్య సిప్పోరా కుమారుడు ఏం చేస్తున్నాడు, ఆ మార్గం గుండా వెళ్తున్నప్పుడు సత్రంలో ప్రభు అతన్ని ఎదుర్కొన్నాడు, చంప చూడ్డానికి చూశాడు. అయితే సిప్పోరా అతని భార్య ఏం చేసిందో తెలుసా? చూడండి ఇరవై ఐదో వచనం. సిప్పోరా వాడి
సిప్పోరా వాడిగల రాయి తీసుకొని
వాడిగ రాయి రా వాడిగల రాయి తీసుకొని తన కుమారునికి సున్నతి చేసి అతని పాదముల యొద్ద అది పడవేసి, నిజముగా నీవు నాకు రక్త సంబంధమైన పెనిమిటి వైద్యను.
తన కుమారునికి సున్నతి చేసి అతని పాదముల యొద్ద అది పడవేసి, నిజముగా నీవు నాకు రక్త సంబంధమైన పెనిమిటి వైతివనెను. అంతటా ఆయన అతనిని విడిచెను.
అంతటా ఆయన అతనిని విడిచిన. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరుదాం. ఎప్పుడైతే సిప్పోరా ఆ కుమారుని సున్నతి చేసిందో అప్పుడు ఏం చేసాడు ప్రభు? వదిలేశాడు, చంపకుండా వదిలేశాడు. ఏంటి విషయం? పర్సనల్గా కూడా ప్రభు చూస్తాడు. ఈరోజు ప్రియ సంగమా, నువ్వు పైకి బాగా కనబడుతూ ఉండొచ్చు, పైకి వాక్యం చెప్తూ ఉండొచ్చు, రకరకాల దేవుని సేవలో ఉండొచ్చు, పరిచర్య చేస్తూ ఉండొచ్చు, లేకపోతే ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండవచ్చు, నువ్వు అనేకులకు సువార్త ప్రకటిస్తుండ ప్రక ప్రకటిస్తూ ఉండొచ్చు. కానీ నీ పర్సనల్ వ్యక్తిగత జీవితాన్ని కూడా ప్రభు చూస్తాడు. ఆ వ్యక్తిగత జీవితాన్ని కూడా నువ్వు ఎట్లు ఎట్లుండ ఉండాలి తెలుసా? పవిత్రంగా పెట్టుకోవాలి, పరిశుద్ధంగా పెట్టుకోవాలి. ఈరోజు చాలామంది పైకి బాగానే చెప్తుంటారు, కానీ లోపలంతా హృదయం అంతా పాపమే, హృదయం నిండా పాపమే, హృదయం నిండా భయంకరమైన ఆలోచన, హృదయం నిండా పాపపు తలంపులే, పాపపు క్రియలే, పాపపు ఆలోచనలతో ఈరోజు చాలా మంది ఉన్నారు ప్రియలు. ముఖ్యంగా స్త్రీలు ఆ విధంగా ఉన్నారు. పైకి బాగానే ఉన్నారు, మందిరంలో బాగా ప్రార్థన చేస్తారు, గట్టి గట్టిగా అరచి ప్రార్థన చేస్తుంటారు. కానీ వారి ఇంటి దగ్గర చూస్తే భయంకరమైన చెడు సాక్ష్యం, పాపపు జీవితాన్ని కలిగింది. ఎక్కువగా మాట్లాడు గొడవ పడుతుంటారు, కొట్లాడబడుతూ కొట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ దేవునికి అయిష్టమైనది. ఇక్కడ ఈ పని అంటే చూడండి, మోషే నేను అనుకుంటాను, నేను ఇక్కడ లేదుగా నేను అనుకుంటాను, మోషే అవన్నీ మర్చిపోయాడేమో, దేవుని పనిలో పడిపోయి అవన్నీ మర్చిపోయాడు. అందుకే సిప్పోరా లేసింది అక్కడ.
అలా తన భార్య సిప్పోరా లేసింది. మోషే ఎప్పుడు కూడా అంటే దేవుని దేవుడు మోషే గురించి అంటున్నాడు, నా ఇల్లంతట్లో మిక్కిలి నమ్మకమైన వాడు, మిక్కిలి సాత్వికుడు మోషే. అది నేను అనుకుంటాను, మోషే ఈ పనిలో పడి ఆ ఐగుప్తులో నుంచి ఇజ్రాయెల్ ప్రజలు బయటకు తీసుకురావడానికి ఈ పని పెద్ద పనిగా భావించాడు కాబట్టి మోషే వాటి పర్సనల్ లైఫ్లో అన్నీ మర్చిపోయాడేమో. కొన్నిసార్లు భార్యను కూడా మర్చిపోయాడు ప్రియదేని బిడ్డ, భార్యని పిల్లలు అందరినీ మర్చిపోయాడు. అందుకే సున్నతి లేని జీవితాన్ని సున్నతి చేయలేకపోయాడేమో. అందుకే సిప్పోరా ఏం చేసి తెలుసా, తన కుమారునికి ఏం చేసింది, అక్కడి అరణ్యంలోనే ఒక వాడిగల రాయి తీసుకొని సున్నతి చేసి అతని పాదాల మీద పడేసింది ప్రియదేని బిడ్డ. అక్కడ సున్నతి కార్యక్రమం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ ఆమె ఆ విధంగా చేయలేకపోతే మోషే ఆ అరణ్యంలోనే చనిపోయేవాడు, దేవుడే చంపేసేవాడు. జాగ్రత్తగా వినండి. ఈరోజు ప్రియ సంగమా, ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సహోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు. నీ పర్సనల్ జీవితం ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచిద్దాం. ఎప్పుడు పైకి బాగానే కనబడుతుంటాం, వీరు విశ్వాసులు, దేవుని బిడ్డలు, బైబిల్ పట్టుకుని వెళ్తూ ఉంటారు, బాగా ప్రార్థన చేసి సువార్త ప్రకటించి బాగానే ఉన్నారు. కానీ లోపల నీ కుటుంబంలోని నీ జీవితం ఏ విధంగా ఉందో ఒకసారి మనం ఆలోచించాలి. అలలో నీ జీవితం, నీ కుటుంబ జీవితము, లేకపోతే నీ రహస్య జీవితం పరిశుద్ధంగా ఉందా, పవిత్రంగా ఉందా, లేకపోతే అందరిలాగా అన్యులాగా అపవిత్రమైన జీవితంగా ఉందా? ఈరోజు ప్రభు అది కూడా చూస్తాడు ప్రియదేవుడు ప్రభు. ఊరిని ఎవరినంటే వారిని దేవుడు ఎన్నుకోడు. జాగ్రత్తగా వినండి, ఎవరినంటే వారిని పిలుచుకోడు ప్రభు. నీ జీవితాన్ని, నీ పర్సనల్ జీవితాన్ని చూసే ప్రభు నిన్ను ఎన్నుకుంటాడు. హల్లెలూయా. ఎవరినంటే వారిని ఎన్నుకోవడానికి ప్రభు ఇష్టపడడు. అందుకే సిప్పోరా అని చేసి, ఒకవేళ మోషే, ఒకవేళ సిప్పోరా తన కుమారునికి సున్నతి చేయలేకపోతే ఆ సత్రంలోనే, అరణ్యంలోనే అతన్ని చంపేసేవాడు ప్రియదేని బిడ్డ. కానీ ఎప్పుడైతే సున్నతి చేసిందో అతడు ఏం చేశాడంటే, ఇక్కడ చదువుతాం చూడండి, నిజముగా నీవు ఇరవై ఐదో వచనం చూడండి. ఈ సిప్పోరా
సిప్పోరా వాడిగల రాయి తీసుకొని తన కుమారునికి సున్నతి చేసి అతని పాదముల యొద్ద అది పడవేసి, నిజముగా నీవు నాకు రక్త సంబంధమైన పెనిమిటి వైతివనెను.
వాడిగల రాయి తీసుకొని తన కుమారునికి సున్నతి చేసి అతని పాదముల యొద్ద అది పడవేసి, నిజముగా నిజ నీవు నాకు రక్త సంబంధమైన పెనిమిటి వైతివి నేను.
అంతటా ఆయన
అంతటా ఆయన అతన్ని విడిచేను. అప్పుడు విడిచిపెట్టాడు ప్రభు. లేకపోతే సిప్పోరాగిన సున్నతి చేయకపోతే మోషేని దేవుడు చంపేసేవాడు. హల్లెలూయా. ఈరోజు ప్రియ సంగమా, ఈరోజు చాలా సార్లు చాలా చాలా విధాలుగా మనకు కొన్నిసార్లు శ్రమలు ఎందుకు వస్తున్నాయో తెలుసా, బాధలు ఎందుకు వస్తున్నాయో తెలుసా, ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయో తెలుసా? రక్షించబడిన వ్యక్తివే, విశ్వాసికే, దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తికే వ్యక్తివే, పరిశుద్ధమైన పవిత్రమైన జీవితాన్ని జీవిస్తున్న వ్యక్తివే అయినప్పటికీ కొన్ని శ్రమలు, కొన్ని నిందలు, కొన్ని భయంకరమైన కష్టాల గుండా నువ్వు ఎందుకు వెళ్తున్నావో తెలుసా? కొన్నిసార్లు మన పర్సనల్ జీవితం సరిగా లేనందున మన విధంగా ఉన్నాం ప్రియదేని బిడ్డ.
ఆ విధంగా వస్తున్నాయి. హల్లెలూయా. కాబట్టి జాగ్రత్తగా మనం జీవించాలి ఈ లోకంలో. హల్లెలూయా. కాబట్టి ప్రియ సోదరి జాగ్రత్త, నువ్వు జీవిస్తున్న ఈ జీవిత ఈ లోకంలో నీ జీవిత విధానం, జీవిత ప్రయాణం ఏ విధంగా ఉందో చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. ప్రియ దేవుని బిడ్డ, మన ఇష్టానుసారంగా అన్యులాగా జీవించడానికి వీల్లేదు. లోక సంబంధులాగా అన్యుల ఆచారాలాగా మనం జీవించడానికి వీల్లేదు. నీవు దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తివి, నీవు ఒక ప్రత్యేకమైన స్త్రీవి. నీ ప్రాంతంలో నిన్ను ఎందుకు పెట్టాడో తెలుసా? రక్ష నిన్ను ఎందుకు రక్షించాడో తెలుసా? నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని నీ ప్రాంతంలో నిన్ను ఎన్నుకున్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నావో ఆ ప్రాంతంలో బిడ్డలు కూడా మారు మనసు, రక్షణ, వారు పాప క్షమాపణ కలగజేయాలని ప్రభు నిన్ను ఆ ప్రాంతంలో ఎన్నుకున్నాడు, ఉంచాడు. హల్లెలూయా. ఈ ప్రాంతంలో ఎవ్వరు లేరు, నేను ఒకటి రక్షించబడ్డాను, ఇంట్లో మూల కూర్చుంటే అవుతుందా? కాదు, ఏమి చేయలేము. ఈరోజు ప్రియ సంఘమా, ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు. దేవునిని ఎన్నుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. అదేవిధంగా వ్యక్తిగత జీవితాన్ని కూడా ప్రభు చూసి, నీ భర్త స్త్రీలుగా స్త్రీల బిడ్డలు కదా అని చెప్తున్నాను, నీ భర్తను నీ పిల్లల్ని సరిగా చూసుకునే బిడ్డగాను ఉండాలి. వారి గురించి ప్రార్థన చేసే వ్యక్తిగా వారు ఉండాలి. వారికి ఎట్లా సహకారులుగాను ఉండాలి. అందుకే ప్రభు ఏం చేశాడు? మనందరినీ సహకారులుగా పెట్టాడు. మనందరినీ సహకారులుగా పెట్టాడు కాబట్టి అందుకే ఆదామును ఏం చేసి అవ్వ ఆదామును ఏం చేశాడు? తో సహకారిగా ఏం చేశాడు? అవ్వను పెట్టాడు. ప్రియదేని బిడ్డ, ఆదాముకి ఎవరు సహకారిగా ఉన్నారు? అవ్వ. హల్లెలూయా. సహ అవసరం, సహకారం అవసరం, సహాయం అవసరమని ప్రభు ఆ రోజున ఆలోచించి ఆ ఏదేను వనంలో ఆదాము సహాయక సాటి అయిన సహాయకురాలుగా అవ్వను ఏం చేశాడు? చేశాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, ఈరోజు స్త్రీలుగా, భార్యలుగా, తల్లులుగా మనం ఎట్లుందో తెలుసా? మన కుటుంబానికి సహాయకర సహాయకారాలుగా ఉండాలి. సాటైన సహాయం అందించే వారిగా మన కుటుంబాలకు ఉండాలి. అలా కొంతమంది స్త్రీ ఎట్లా అంటే ఏం పట్టించుకోరు. భర్తనే అన్నీ చేయాలి, భర్తనే పని చేయాలి, ఉద్యోగం చేయాలి, అన్నీ ఇంట్లో చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, పిల్లలకి ఏం అవసరం అన్నీ చూసుకో, భర్తనే భర్తనే. భార్యలు మాత్రం ఏం చేస్తారు? బాగా తిని ఇంట్లో కూర్చొని నిద్రపోతుంటారు. హల్లెలూయా. ప్రార్థన లేదు, దేవుని సహవాసం లేదు, దేవుని సన్నిధి లేదు. అలా ఇలాంటి స్త్రీలు చాలా మంది ఉన్నారు, ఇలాంటి భార్యలు చాలా మంది ఉన్నారు. ఈరోజు సిప్పోరాని ఆ రోజు ఇక్కడ సిప్పోరాని మీరు గమనించండి. దేవుడు చెప్పాడా నువ్వు సున్నతి చేయలేదు కాబట్టి నీ భార్యను చంపబోతుందని చెప్పాడా? ప్రభు చెప్పాడా? చెప్పలేదు. సిప్పోరా దేవుని జ్ఞానం చేత నింపబడింది, పరలోకపు జ్ఞానం చేత నింపబడింది కాబట్టి ఆమె తెలుసుకుంది, ఓ నా కుమారునికి సున్నతి చేయలేదు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి, కాబట్టి వెంటనే పై కార్యక్రమం చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఏం చేసేసా, వాడికల రాయి తీసుకుని మోషేని అడగనట్లుగా ఇక్కడ లేదు. మోషేని అడిగిందా? అయ్యా మన కుమారునికి సున్నతి చేద్దామని అడిగిందా? లేకపోతే దేవుడిని అడిగిందా? లేకపోతే దేవుడు చెప్పాడా? ఎవరైనా చెప్పారా? ఎవరు చెప్పలేదు, ఇక్కడ రాయలేదు. అయితే సిప్పోరా పరలోకపు జ్ఞానం చేత నింపబడింది కాబట్టి తన భర్తను కాపాడుకోవడానికి ఏం చేసింది? ఒక మంచి డెసిషన్ తీసుకుంది. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని ఒక మంచి తీర్మానం తీసుకుంది సిప్పోరా. ఈరోజు ప్రియదేని బిడ్డ, నీవు నేను అలాంటి తీర్మానాలు తీసుకో. కుటుంబంలో చాలాసార్లు చాలా మటుకు మనం ఎన్నో తీర్మానాలు తీసుకునే పరిస్థితి వస్తుంది. ఒక భార్యగా, తల్లిగా నీవు కూడా కొన్ని డెసిషన్ తీసుకునే పరిస్థితి వస్తుంది. అమ్మ నేను తీసుకోలేదు, నేను తీర్మానం తీసుకోలేను, నా భర్తని నా భర్తని అడగండి, ఆయన అడగండి, ఆయన ఏం చెప్పమంటే కొన్నిసార్లు ఇట్లు ఉంటాం. కొన్నిసార్లు మనం కూడా ఇలాంటి తీర్మానాలు తీసుకునే పరిస్థితి వస్తుంది. అలాంటప్పుడు నువ్వేం చేయాలి తెలుసా? దేవుని సన్నిధిలో మోకరించి దేవుని మీద ఆధారపడి నువ్వు ఆ తీర్మానాలు తీసుకోవాలి తప్ప, నా భర్త అడగండి, నేనేం చేయలేను, ఎక్కడికి వెళ్ళలేను, నేనేం చేయలేను. ఎంత అద్భుతమైన పని చేసిందో సిప్పోరా. అరణ్యంలో ఒంటరిగా ఆమె ఏం చేసిందో తెలుసా? రాయిని తీసుకుని సున్నతి చేసింది. ఎక్కడైనా ఉందా అండి? లేడీస్ ఆ పని చేశారని ఎక్కడైనా ఉందా? ఎక్కడ మనం చదవలేదు. కానీ ఇక్కడ మనం చూస్తున్నామంటే సిప్పోరాకు ఎంత ధైర్యంతో ప్రభు నింపాడో చూడండి. ఎంత జ్ఞానంతో నింపబడింది ఆ పని చేసిందంటే అది మామూలు సంగతి కాదు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రియదేని బిడ్డ తన భర్తను ఏం చేసింది? చివరికి కాపాడుకుంది. హల్లెలూయా. తన భర్తను కాపాడుకున్న సిప్పోరా ఎంత అద్భుతమైన విషయం ప్రియదేని. ఈరోజు ప్రియ సంగమా, కొన్నిసార్లు ఇలాంటి పరిస్థితులు గుండా మనం కూడా వెళ్తుంటాం. ఇలాంటి పరిస్థితులు గుండా మన భర్తలు వెళ్తుంటారు. కొన్ని అపాయకరమైన పరిస్థితులు ఉంటారు, కొన్ని ఇబ్బంది పరిస్థితులు ఉంటే భార్యలుగా మనం ఏం చేయాలి? వరకు సహాయకరంగా మనం ఉండాలి. ఒక మంచి మాట సజెషన్స్ ఇచ్చేవారుగా మనం ఉండాలి. అందుకే మీరు ఇంటికి వెళ్ళి సామెతలు ముప్పై అధ్యాయం చూస్తే, చివరి అధ్యాయం మనం చూస్తే ఎన్ని మాటలు. హల్లెలూయా. భార్య భర్తకి ఎంత సహాయకరంగా ఉంటుందో. గుణవతి అయిన భార్య దొరుకుట అరు అది అట్టిది ముత్యము కంటే అమూల్యమైన మన ముత్యాలుగా పెట్టాడు ప్రభు. హల్లెలూయా. గుణవతి అయిన భార్య ఎట్లాంటిదంట? ముత్యము కంటే అమూల్యమైనది. ముత్యాలు మనం చాలా కాస్ట్లీ ముత్యాలు. కానీ ప్రభు మనల్ని మాట్లా మనకు ఒక పేరు పెట్టేసాడు. ఏంటి? గుణవతి అయిన భార్య. అది దొరుకుట అరుదు. ఈరోజు ఎంతో మంది భార్యలు ఏం చేస్తున్నారు? డైవర్స్, విడిపోతున్నారు ప్రియదేని బిడ్డ. అలా ఎంతో మంది భర్తలు, కుటుంబాలు విడిపోతున్న పరిస్థితులు ఉన్నాయి. అయితే ప్రభు రోజు మాట్లాడుతున్నాడు, మనం కోరుకోవాల్సింది ఏంటో తెలుసా? కుటుంబం కట్టేటప్పుడు లేకపోతే ఒక పెళ్లి వివాహం జరిగేటప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? మనం ప్రార్థన చేయాలి. దేవా, వారి ఇరువురిని ఏం చేయాలి? రక్షించాలి, రక్షణ కావాలి వరకు ఇరు ఇరువురు రక్షణ కలిగి ఉండాలయ్యా అని మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో అలాంటి సంబంధాలే వస్తాయి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఒకరు రక్షించబడి ఒకరు రక్షించకపోతే అది చాలా ప్రమాదకరం. విశ్వాసికి అవిశ్వాసికి పొత్తే లేదని నేను వాక్యం సెలవిస్తుంది. రక్షించబడిన వారే ఇరువురిని మనం ఏం చేయాలి? వివాహం చేయాలి తప్ప ఒకరిని ఒకరు రక్షించబడి ఆమె రక్షించింది, రక్షించబడింది, తర్వాత పెళ్ళైన తర్వాత ఆయన కూడా రక్షించ అంటే అది పొరపాటే.
ఒక వ్యక్తి అన్నాడు, ఒక ఆయన అన్నాడు, ఏడు సంవత్సరాలు ఒకరితో కాపురం చేస్తే వారు వీరవుతారంటే వీరు వారు అవుతారు. ఒక వ్యక్తి రక్షించబడిందంట, ఒక ఆమె, ఒక స్త్రీ రక్షించబడింది. అయితే రక్షించబడి పెళ్లి చేసుకుంది. అతడు అవిశ్వాసి. అయితే అవిశ్వాసి అయితే అనుకుంది ఆమె, నేను బాగా ప్రార్థనా పరులను, బాగానే ప్రార్థన చేస్తాను కాబట్టి ఎట్లయినా నా భర్తను రక్షించగలుగుతాను, ఆయన కూడా రక్షించబడతాడు అనుకొని వివాహం చేసుకుంది. ఏడు సంవత్సరాల తర్వాత చూస్తే ఆమె కూడా అవిశ్వాసిగా మారిపోయింది. హల్లెలూయా. ఆమె కూడా అవిశ్వాసిగా మారిపోయింది. ఇప్పుడు ఎవరితో సహవాసం చేస్తుంది? అవిశ్వాసితో సహవాసం చేస్తుంది. కాబట్టి జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డ, విశ్వాసికి అవిశ్వాసికి పొత్తు లేదు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఇక్కడ సిప్పోరా ఒక ధైర్యంతో కూడిన పని చేస్తుంది. హల్లెలూయా. ధైర్యంతో కూడిన పని చేస్తుంది. అక్కడ సున్నతి చేసి తన భర్త ప్రాణాలను ఏం చేసింది తెలుసా? కాపాడుకుంది. కాబట్టి ప్రియ సోదరి, ఒక భార్యగా, ఒక తల్లిగా నీవు కూడా అలాంటి మనస్సు, అలాంటి జ్ఞానం చేత మనం నింపబడాలి. మనమందరం అలాంటి జ్ఞానం చేత నింపబడి అనేకమైన తీర్మానాలు తీసుకునే వారిగా మనం కూడా ఉండాలి. అలలు. ఆ జ్ఞానం ఎట్లొస్తుంది? దేవుని సన్నిధిలో అడిగితే జ్ఞానం ఇస్తాడు ప్రభు. పరలోకపు జ్ఞానం చేత ప్రభు మళ్ళీ ఏం చేస్తాడు తెలుసా? నింపుతాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. మొట్టమొదటిగా సిప్పోరా తన భర్త ప్రాణాలు ఏం చేసిందంట? కా దేవుడే చంపాలని చూశాడు. దేవుడే చంపాలని చూస్తే ఎవరైనా మనం బతుకుతామండి? దేవుడే చంపాలని చూశాడు. కానీ ఎప్పుడైతే ఆ పని చేసి సున్నతి కార్యక్రమం చేసిందో దేవుడు అతను ఏం చేశాడంట? విడిచిపెట్టాడు. హల్లెలూయా. అలా రెండోదిగా మనం చూద్దాం చూడండి, మొదటి సమూయేలు, Samuel first Samuel nineteenth chapter పంతొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం చూద్దాం. First Samuel nineteenth chapter verse eleven to seventeen చదువు.
ఉదయమున అతన్ని చంపవలెనని పొంచియుండి దావీదును పట్టుకొనుటకై
ఉదయమున అతన్ని చంపవలెనని పొంచి ఉండి దావీదు పట్టుకొనుటకై సౌలు అతని ఇంటికి దూతలను పంపగా
సౌలు అతని ఇంటికి దూతలను పంపగా దావీదు భార్య అయిన మీకాలు
దావీదు భార్య అయిన మీకాలు ఈ రాత్రి నీ ప్రాణమును నీవు దక్కించుకొంటేనే గాని రేపు నీవు చంపబడుదవని చెప్పి కిటికీ గుండా దావీదును దింపగా అతడు తప్పించుకొని పారిపోయెను.
ఈ రాత్రి నీ ప్రాణమును నీవు దక్కించుకొంటేను రేపు నీవు చంపబడదువని కిటికీ గుండా దావీదును దింపగా అతడు తప్పించుకుని పారిపోయెను. తరువాత మీకాలు ఒక గృహదేవత బొమ్మను తీసి
తర్వాత మీకాలు ఒక గృహదేవత బొమ్మను తీసి మంచం మీద పెట్టి మేక బొచ్చు తల తల వైపున ఉంచి దుప్పటితో కప్పివేసి సౌలు దావీదును పట్టుకొనుటకై దూతలను పంపగా అతడు రోగై ఉన్నాడని చెప్పెను.
మంచము మీద పెట్టి మేకబొచ్చు తలపైన ఉంచి దుప్పటితో కప్పివేసి సౌలు దావీదును పట్టుకొనుటకై దూతలను పంపగా అతడు రోగి అయి ఉన్నాడని చెప్పెను.
దావీదు దావీదును చూచుటకు సౌలు దూతలను పంపి నేను అతని చంపునట్లుగా మంచముతో అతని తీసుకుని రండని వారితో చెప్పగా, ఆ దూతలు వచ్చి లోపల చొచ్చి చూచినప్పుడు తలతట్టున మేకబొచ్చు గల ఒకటి.
చదవండి. దావీదును చూచుటకు సౌలు దూతలను పంపి నేను అతన్ని చంపునట్లుగా మంచంతో అతన్ని తీసుకుని రండని వారితో చెప్పగా, ఆ దూతలు వచ్చి లోపల చొచ్చి చూచినప్పుడు తల తట్టున మేక బొచ్చుగల ఒకటి మంచం మీద కనబడెను.
అప్పుడు సౌలు తప్పించుకొని పోవునట్లుగా నీవు నా శత్రువుని పంపివేసి
అప్పుడు సౌలు తప్పించుకుని పోవునట్లుగా నీవు నా శత్రుని పంపివేసి నన్ను ఇలాగున ఎందుకు మోసపుచ్చితివని మీకాలు అడగా, మీకాలు నేనెందుకు నిన్ను
నన్ను ఇలాగు ఎందుకు మోసపుచ్చితివని మీకాలు నడుగగా, నేనెందుకు నిన్ను చంపవలెను, నన్ను పోనిమ్మని దావీదు తనతో చెప్పినందుకని
నన్ను పోనిమ్మని దాన దావీదు తనతో చెప్పినందుకని సౌలుతో నేను.
సౌలుతో అనెను.
హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే రెండోదిగా ఎవరో తెలుసా ఏమే? మీకాలు. హల్లెలూయా. ఎవరో తెలుసా? తన బా భర్త ప్రాణాలను కాపాడింది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. సౌలు కుమారుడు ఎవరు? యోనాతాన్ కదా, యోనాతాన్ సౌలు కుమారుడు. ఈ యోనాతాన్ ఎవరు? దావీదు యొక్క స్నేహితుడు, ఫ్రెండ్. సౌలు చూడండి, దావీదు మీకు తెలుసు, ఫిలిస్తీన్ ఏం చేశాడు? చంపేశాడు. గొల్యాతుని ఏం చేశాడు? చంపే. ప్రతిరోజు ఏం చేస్తున్నాడు? అరుస్తూ ఉన్నాడు, ప్రతిరోజు కేకలు వేస్తున్నాడు, సవాలు విసురుతున్నాడు. ఎవరైనా ఉన్నారా ఈ ఫిలిస్తీన్ని జయించడానికి? ఎవరైనా ఉన్నారా? ప్రతిరోజు సవాలు విసురుతూ ఉంటే అందరూ సౌలుతో రా సౌలు రాజు, సౌలుతో సహా అందరు తోక ముడుచుకొని ఏం చేస్తున్నారు? ఇంట్లో కూర్చు. ఎందుకంటే ఆ గొల్యాతు మామూలు వ్యక్తి కాదు, అజానుభావుడు. అంత గొప్ప గొల్యాతు సవాలు విసురుతుంటే అందరూ భయపడి లోపల ఏం చేస్తూ దాక్కొని ఉన్నారు. సౌలుతో సహా రాజుతో సహా అందరు దాక్కొని ఉన్నారు. అయితే దావీదును వారు యెషయా ఏం చేశాడు? నువ్వు వెళ్ళి మీ అన్నలకు టిఫిన్ క్యారీ ఇచ్చి రాపో అని చెప్పి పంపించాడు. దావీదు తీసుకుని వెళ్తున్నాడు. వచ్చినప్పుడు అందరూ ఎవరు కనబడట్లేదు, సవాలు వినబడుతున్నాయి. గొల్యాతు చెప్తున్నాడు, సవాలు విసురుతున్నాడు, ఎవరైనా ఉన్నారా ఈ ఫిలిస్తీన్ని చంపడానికి, ఈ ఫిలిస్తీన్ని ఎదిరించడానికి, ఫిలిస్తీన్తో యుద్ధం చేయడానికి ఎవరైనా దమ్ముందా, ఎవరైనా ఉన్నారా అని గట్టిగా సవాలు విసురుతుంటే దావీదు ఎవరు లేరా, మా అన్నలు ఉన్నారే, సౌలు ఉన్నాడే, ఇంతమంది ఉన్నారు, ఎక్కడ పోయారు అని ఎతుకుతున్నాడు. అందరూ ఎతుకుతున్నాడు. దావీదు వెతుకుతూ వెతుకు ఎవ్వరు, అందరు ఏం చేస్తారు, అందరు దాక్కుని ఉన్నారు ప్రియులు, ఎవ్వరు బయటికి రావట్లేదు. ఎందుకంటే గొల్యాతు అజానుభావుడు, ఒక్కసారి కొట్టాడంటే పడాల్సింది, ఎంతోమంది, ఒక వంద మంది పడాల్సిన అంత గొప్ప శక్తి బలాఢ్యుడు గొల్యాతు. ఆ సవాలు విసురుతుంటే దావీదు ఏం చేసి తెలుసా, అందరూ భయపడి వెనక దాక్కొని ఉంటే దావీదుకు రోషం వచ్చేసింది. ఎవరు దావీదుకు? ఎందుకంటే దావీదు ఎవరు తెలుసా, దేవుని హృదయానుసారుడు, రోషం గల వ్యక్తి. అలలు ఎప్పుడైతే ఈ సవాలు విసురుతుంటే దావీదుకు రోషం వచ్చింది. ఎట్లయినా ఈ ఫిలిస్తీన్ని చంపేసేయాలి, ఎట్లయినా వీడిని నేను చంపేసేయాలి అని వెళ్తున్నాడు. వెళ్ళి ఏం చేశాడు తెలుసా, వాళ్ళ అన్నలతో చెప్తున్నాడు, రాజుతో చెప్పాడు. అయితే అన్నలు అన్నారు, ఎగతాళి చేసి నువ్వు గొల్యాతు యుద్ధం చేస్తావా, అసలు ఏమనుకుంటున్నావు యుద్ధం అంటే? మేము ఇంత ఎక్స్పీరియన్స్ వ్యక్తులు మేము చేయలేక దాక్కొని ఉంటే నువ్వు వెళ్ళి గోల్యాతుతో నువ్వు యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నావా, యుద్ధం చేస్తావని ఎగతాళి మాటలు మాట్లాడుతుంటే దావీదు లేదు లేదు నేను వెళ్తాను, రాజుకి వెళ్ళి చెప్తున్నా, రాజనే వెళ్తాను, నా ఈ ఫిలిస్తీన్తో నేను యుద్ధం చేస్తాను అని చెప్తుంటే సౌలు అన్నాడు, సరే ఒక డ్రెస్ ఇచ్చాడు. ఆ డ్రెస్ వేసుకోగానే దావీదు ఏమయ్యాడు, మునిగిపోయాడు. అమ్మో ఇంక ఈ డ్రెస్ వద్దు, నాకు ఈ డ్రెస్ సరిపోదు, ఈ డ్రెస్సులను నాకు సరిపోదు, నేను వేసుకున్న డ్రెస్సే నాకు చాలు అనుకొని కొన్ని నున్నని రాళ్ళు వరుస తీసుకుని వెళ్ళాడు. ఎవరి దగ్గరికి? గొల్యాత్ దగ్గరికి. అలలు ఎప్పుడైతే గొల్యాత్ దగ్గర వెళ్ళాడో ఆ గొల్యాత్ చూస్తున్నాడు, ఎవరబ్బా ఈ చిన్నోడు ఎంత చిన్న కనబడుతుంది, బాలుడు బాలుడు దావీదు కనబడుతు కనబడట్లేదు, దూరం నుంచి చూస్తున్న చిన్న కనబడుతున్నాడు. దగ్గరకు వచ్చేసి ఓహో అని గట్టిగా నవ్వుతున్నాడు. ఆ రాళ్ళు ఉన్న చేతిలో, ఎవరి చేతిలో? దావీదు చేతి రాళ్ళు ఉన్న చిన్న చిన్న రాళ్ళను చూసి నేనేమైనా కుక్కనా, నన్ను కొట్టడానికి రాళ్ళతో వచ్చావని అంటున్నాడు గొల్యాత్. ఎప్పుడైతే ఆ మాటలు అంటున్నాడో దావీదు టైం వేస్ట్ చేయకుండా ఆ రాళ్ళను తీసుకుని ఉన్నట్టు రాళ్ళను తీసుకుని ఏం చేయ వరుసలో పెట్టి విసిరాడు. ఒక్కసారి విసిరితే అది సూ సరాసరి ఏం చేసింది, ఎక్కడ వెళ్ళింది? ఆ గొల్యాతు యొక్క నొసటన పడింది ప్రియదుడు. అంత కవర్ అయింది, శరీరం అంతా కవర్ అవుతుంది. అన్నీ వేసుకున్నాడు, అన్నీ పెట్టుకున్నాడు. ఎక్కడైతే ఖాళీ ప్లేస్ ఉందో అక్కడ పోయి కొట్టాడు. ఎక్కడ పడాలో అక్కడ పడింది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. దావీదు బాలుడే, కానీ ఎక్కడి నుంచి వచ్చింది ఆ ధైర్యము? అది దేవుని దగ్గర నుంచి వచ్చింది.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.